నేటి అత్తలు ఒకప్పుడు పుట్టిన బిడ్డకి, మగబిడ్డకి తల్లులు. ఒకప్పటి మగబిడ్డలకి తల్లులు ఇంకొకరికి కోడళ్ళు. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉండే అంటే, బాబు పుట్టగానే అంటే నాయనమ్మలు, తాతయ్యలు, మేనత్తలు అందరు వచ్చి చూసి ఫంక్షన్ చేసి చాలా అందంగా ఆనందంగా చూసుకునేవాళ్ళు. మరి ఈ వరకట్నం మీద సినిమాలు తీయడం వలన బాగా అత్తలు అంటే రాక్షసులానే తీసిండ్రు, కానీ ఎప్పుడు కోడలు కూడా రాక్షసిలాగా ప్రవర్తించేటివి తీయలేదు. అయితే ఇట్లా ఉన్నారు, అట్లున్నారు. అయితే అబద్ధాలు చెప్తూ ఉంటారు కొంతమంది. ఎవరి అబద్ధము ఎవరి కర్మ వాళ్ళనే వెంబడి పడుతుంది. కానీ అయితే టార్చర్ అనేది అత్త కోడల్ని పెట్టొచ్చు, కోడలు అత్తని పెట్టొచ్చు, పెడుతున్నారు అట్లా. అయితే ఏదన్నా చేయని ఇంట్లో ఉండాలి, ఇంట్లో చూసుకొని కుటుంబం లాగా ఉండేది చివరి చివరి వరకు. ఇక లేకుంటే కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయే వరకు వాళ్ళు జాబులు చేసుకొని బతికే రోజులు వచ్చినాయి. కానీ ఇక ఆ తర్వాత కుటుంబం అనేది ఉండదు, ఎవరు మనల్ని చూసేవాళ్ళు ఉండరు. మనకు మనం ఏకాగిలా మిగులుతాం. అమ్మ నాన్నలు ఎప్పుడు మనతోటి ఉండరు, శాశ్వతం అనుకుంటాం. అక్క చెల్లెళ్ళు, అమ్మ నాన్న, ఇంత పెద్ద కుటుంబం ఉంది నాకు, మా అమ్మ వాళ్ళు మా మేనమామలు అందరు ఉంటారు అనుకుంటాం. కానీ కాలక్రమేణా వాళ్ళందరూ గతించిపోతారు, చనిపోవడమో ఏదో అవ్వడమో జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఎవరు ఉండరు, మనం మనమే ఫైట్ చేయాలి ప్రపంచంలో. మరి ఇదంతా తెలియని కోడళ్ళు ఇంకా పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడే ఉండడము, అత్త ఇబ్బంది పెట్టింది, బాబు భర్త ఇబ్బంది పెట్టిండని అనుకోవడము. ఇక పాపని అంటే పాప పుట్టగానే ఇక ఏమన్నా చేసి కొంచెం ఆస్తి తీసేసుకోవాలి వాళ్ళది, తీసుకొని మనకు మనం సపరేట్గా ఆనందంగా జీవించాలి, ఊకే వాడిని మనమనుడు మనల్ని వాడనుడు ఇవన్నీ ఎందుకు అనేసి ఈ నిర్ణయానికి వస్తున్నారు. ఈ నిర్ణయంలో ఏమవుతుందంటే అక్కడ మనము వాడి పేగు బంధాన్ని మనం తెచ్చుకుంటాం కాబట్టి ఆ బంధం మీద వాడికి అధికారం ఉంది అని వాడు అంటే నేను కన్నాను, నా DNA test నాది, నేనున్నాను అందులో అన్నట్టు చూపించుకుంటాడు. మరి అలాంటప్పుడు అలాంటప్పుడు అతని బేబీని అతనికి అంటే అనాది నుంచి చూస్తుంటే కూడా పెద్ద పెద్ద స్టోరీలలో కూడా వంశపారపర్యం అనేది స్త్రీ నుంచే మొదలవుతుంది. కుంతీదేవి పిల్లల్ని తీసుకొని వచ్చి పాండవులని తయారు చేసి వాళ్ళ ద్వారానే రాజ్యాన్ని అట్లా దేవకి సుతుడు అన్నారు, లేదంటే యశోద సుతుడు అన్నారు. కానీ అక్కడ అంటే తండ్రి పేరు ఎక్కువగా వాడలేదు, అనాదిగా ఎక్కువ తల్లి పేరే వాడిండ్రు. అయితే ఇక్కడ తల్లి విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు నా కొడుకున్నాడు అనుకోండి, నేను తల్లిని, వాడి బాగు ఆలోచిస్తాను, చిన్నప్పటి నుంచి పెంచిన కాబట్టి అయ్యో నా బిడ్డకి ఇబ్బంది జరగొద్దు అని నేను ఆలోచిస్తాను. కానీ ఇంకొక నుంచి వచ్చిన కోడలు ఆమెకి బిడ్డ పుడుతుంది, కానీ ఆ బిడ్డ గురించి ఆమె ఆలోచిస్తుంది తప్ప నా బిడ్డ గురించి ఆలోచించదు. ఇది ఇదంతా ఒకరి మీద ఒకరికి అపార్థాలు. గాంధారి కూడా 100 మంది పుత్రులను కన్నది, ఒక ఇంటికి వచ్చింది, కళ్ళకు గంతలు కట్టుకుంది, తన భర్త కోసం సౌందర్యం ఆయన చూడని సౌందర్యం నాకెందుకు అని చెప్పేసి ఆయన అనుకుంటాడు, నా భార్య కళ్ళ ద్వారానన్నా ప్రపంచాన్ని చూద్దామని. కానీ ఆమె ఆయనకు తెలియకుండా ముందే కళ్ళకు గంతలు కట్టేసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న ఆయనకు నేను ఇవ్వను ధృతరాష్ట్రునికి అంటాడు. అప్పుడు భీష్ముని వంటి గొప్ప మహానుభావుడి ఇంటికి కోడలుగా వెళ్తున్నా నేను, అది చాలు నాకు అనేసి గాంధారి ఆయన ఇంటికి వచ్చి అడుగుతుంటే ఆయనకి నేను రానని చెప్పడం బాగుండదని వెంటనే కళ్ళకు గంతలు కట్టుకొని ఆయన కాళ్ళు మొక్కుతుంది, భీష్ముని కాళ్ళు. భీష్ముడు వెంటనే శతపుత్రి భవ అంటాడు, అంటే శతపుత్రులు నీకు కలుగుగాక అని దీవిస్తాడు. అట్లా అంత మంచి నేచర్ అన్నమాట. ఇదంతా కూడా పరంపర ఎప్పటి నుంచో సృష్టిలో జరుగుతూ వస్తుంది. అయితే అత్త హరాస్ చేస్తుంది. ఈ మధ్య హరాస్మెంట్ అనేది ఒకటి ఇంగ్లీష్ వర్డ్స్ బాగా నేర్చుకున్నారు. అమెరికా నుంచి మనం నేర్చుకుంది ఏంటంటే బాగా ఇంగ్లీష్ వర్డ్స్ నేర్చుకొని, ఏముంది మేడం హరాస్మెంట్ చేస్తున్నారు, ఇక ఒకటే హరాసు, ఇక అందుకే తట్టుకోలేక ఇంటికి వచ్చేసిందని ఆమె తరఫున లాయర్లు మాట్లాడడం. మరి ఆ కన్న తల్లి గురించి ఆలోచించావా? ఆమె కూడా నీకు తల్లి ఉంది, ఇప్పుడు నీకు ఇంట్లో భార్య ఉంది, ఒక లాయర్కి భార్య ఉంటుంది, ఇంట్లో పిల్లలు ఉంటారు, నీకు కూడా ఒక కూతురు ఉంటుంది, లేదంటే కొడుకు ఉంటాడు, ఆ కొడుకు కోడలను తెచ్చుకుంటాడు. నీ పరిస్థితి ఏంటి?
అన్నీ ఆలోచించాలి. నిజమేంది, అబద్ధమేంది చూడాలి. ఇద్దరు అబద్ధాలు చెప్తున్నారు కాపురం విషయంలో. ఇటు భర్త అబద్ధం చెప్తాడు, భార్య అబద్ధం చెప్పి మధ్యలో వాళ్ళను పిచ్చోళ్ళని చేసి హరాస్మెంట్ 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 చేసి 498 పెట్టిండ్రు పెట్టిండ్రు అని 498 పెట్టి అన్ని బాగా ఇబ్బంది పెట్టేటప్పటికి పోలీస్ స్టేషన్ పోయినాక మనసు ఇరిగిపోయి నాకు వద్దే వద్దు ఈమె అని అనిపిస్తుంది. నాకు పుట్టిన బిడ్డను చూడాలి కొంచెం అంతే. అది చూసుకోవాలంటే దాన్ని కూడా ఇరగొడతారు, మనసు ఇరగొట్టేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ బిడ్డను చూస్తా చూస్తా అనడం వలన పోయినప్పుడల్లా గొడవలు పెట్టుకోవడం వల్ల ఇక ఆ బిడ్డ కూడా వద్దనే సిచ్యువేషన్కి వస్తున్నారు మగపిల్లలు. ఇంతకీ ఇవి కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయడం మంచిదా, వివాహం చేసుకోవడం మంచిదా స్త్రీలు, లేకుంటే అట్లనే ఉండిపోయి జాబ్ చేసుకుంటూ బతకడం మంచిదా, మరి వంశాన్ని పెంచడం మంచిదా, వంశం ఆపేయడం మంచిదా అనే దాని మీదనే మనం మాట్లాడుకుందాం. ఒక అత్త గురించి చూడండి, ఒక కోడలు గురించి చూడండి. కొంచెం బయటికి వెళ్ళేసి వచ్చి అలసిపోయినా కాబట్టి రెస్ట్ తీసుకుంటూ మాట్లాడుతున్నా, ఏమనుకోవద్దు. నా క్లయింట్స్ కానీ లేకుంటే ఇది చూస్తున్న వాళ్ళు, నా ప్రేక్షకులు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. Thank you, ధన్యవాదములు. ఇంకేమన్నా ఉంటే డిస్కషన్ చేద్దాము. సృష్టిని మనము క్రియేట్ చేసే వాళ్ళము, సృష్టిని ఆపే వాళ్ళం కాదు. సో మనం ఏం చేద్దాము, ఇండివిజువల్గా ఉండడానికి ఇష్టపడుతున్న స్త్రీలకు ఓటేద్దామా, లేకుంటే అత్త పాత్ర పోషించి కొడుకును కానీ ఆ కొడుకు కోడలు వచ్చి ఆ కోడలు మళ్ళీ అత్తను బాధపెట్టి మళ్ళీ ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అత్త మీద భర్త మీద ఆడపడుచుల మీద 498A, 323, 509 ఇట్లాంటి కేసులు పెట్టేదాన్ని ప్రోత్సహిద్దామా, లేకపోతే ఇండివిజువాలిటీ అంటే ఇక పెళ్ళి అనే వద్దు అని భయానికి వచ్చేసేటట్టుగా చేద్దామా సమాజాన్ని? ఎటువైపు వెళ్దాం మనం? అసలు దాన్ని సమస్యను సాల్వ్ చేసుకొని కుటుంబంతో కలిసిపోదామా, లేకపోతే సమస్యను వదిలేసేసి వాళ్ళను వదిలేసేసి పారిపోదామా? రెండిట్లో ఏం చేద్దాము? ఎవరు బతుకు వాళ్ళు బతుకుదాం పీస్ఫుల్గా అని అనుకుందామా? ఇది కొంచెం ఆలోచిద్దాం. కుటుంబంతో అంటే బీరకాయ పీచు లాంటిది కుటుంబం అంటే. అందరి ఎఫెక్షన్స్ మీద మన్ను కొట్టినట్టు అవుతుంది కాబట్టి ఒకసారి ఆలోచిద్దాము. సరే.